హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Sun Tarot. నా పేరు రేఖ. నేను మీ ముందుకు ఇంకో రీడింగ్ తీసుకొచ్చాను. ఈ రీడింగ్ ఏంటంటే రెస్ట్ ఆఫ్ the 2025 me love life ఎలా ఉండబోతుంది అంటే ఏంటంటే మూడు పైల్స్ ఇక్కడ పెట్టాను. డిఫరెంట్ సిచ్యువేషన్స్కి డిఫరెంట్ పైల్ పెట్టాను అనమాట. ఒకటి ఫస్ట్ది వచ్చేసి మీరు Singles, మీ లైఫ్లో ఎవరూ లేరు. సో మీకు క్రష్ కానీ ఎవరైనా ఉంటే కనుక అది కూడా వర్తిస్తుంది. లేదంటే ప్యూర్ Singles, అసలు మీ లైఫ్లో ఎవరూ లేరు. సో ఈ రెస్ట్ ఆఫ్ the 2025 me love లైఫ్లో ఏమైనా మార్పులు ఉంటాయా? ఎవరైనా వస్తారా మీ లవ్ లైఫ్లోకి? సో ఎవరైనా మిమ్మల్ని ప్రపోజ్ చేయటం కానీ, మీకు ఎవరైనా నచ్చడం కానీ అది ఏమైనా జరుగుతుందా ఈ రిమైనింగ్ 2025లో అనేది పైల్ నెంబర్ 1. పైల్ నెంబర్ 2 ఏంటంటే మీరు ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్నారు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, మేబీ ఇది లవర్ అయి ఉండొచ్చు, లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ అవ్వచ్చు, ఏదైనా కావచ్చు. సో మీకు మధ్యలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, డిస్ప్యూట్స్ ఉన్నాయి, మీరు బ్లాకేజ్, సెపరేషను, గోస్టింగ్ ఇవన్నీ ఉన్నాయి. సో అటువంటి వాళ్ళకి పైల్ నెంబర్ 2. పైల్ నెంబర్ 3 వచ్చేసి wife and husband. So wife and హస్బెండ్కి రిమైనింగ్ 2025 ఎలా ఉండబోతుంది? ఇది కూడా ఈ వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా ఒకవేళ విడిపోయి ఉండొచ్చు, ఫైటింగ్స్ ఉండొచ్చు, లేదా సపరేషన్ ఉండొచ్చు, లేదా డివోర్స్ వరకు వెళ్ళి ఉండొచ్చు, లేదంటే రీకన్సైల్ అవుతారా ఏంటి అనేది ఈ రీడింగ్ యొక్క టాపిక్ అనమాట. Okay, singles, in relationship, wife and husband, ఈ మూడు పైల్స్ ఉన్నాయన్నమాట. మీరు ఏ సిచ్యువేషన్లో ఉంటే దానికి తగినట్టుగా పైల్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మీకు ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుంది. అలాగే ఎనర్జీ ఎక్స్చేంజ్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ లేదంటే కామెంట్ అనేది చేయండి. ఖచ్చితంగా ఎనర్జీస్ అనేవి ఎక్స్చేంజ్ అవుతాయి. సో చూద్దాము, మనం పైల్ నెంబర్ 1 నుంచి స్టార్ట్ చేద్దామండి. టైమ్ స్టాంప్స్ అనేవి నేను పెడతాను. సో దాని ద్వారా డైరెక్ట్గా మీ టైమ్ స్టాంప్స్కి అనేది వెళ్ళిపోవచ్చు. ఇంట్రడక్షన్ కూడా స్కిప్ చేయాల్సిన పని లేదు. ఓకే, పైల్ నెంబర్ 1, ఎవరైతే Singles ఉన్నారో మీ లవ్ లైఫ్ రాబోయే ఈ ఫ్యూ మంత్స్ ఎలా ఉండబోతుంది అంటే ఇది October month, just November, December, ఈ 2 మంత్స్లో మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది? ఎవరైనా వస్తారా మీ లైఫ్లోకి? లేదంటే ఒకవేళ మీ మనసులో ఎవరైనా ఉంటే కానీ, ఒక క్రష్ ఎవరైనా ఉంటే కానీ, వన్ సైడెడ్ లవ్ అయితే కూడా, సో మీ కనెక్షన్ ఎలా ఉండబోతుంది, మీకు ఎలా ఉండబోతుంది, అసలు మీ లవ్ లైఫ్ అనేది ఎలా ఉండబోతుంది? సో సక్సెస్ అనే కార్డు వచ్చిందండి ఇక్కడ. మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి సక్సెస్ అనేది లభించే అవకాశం ఉంది. ఇంకా చూద్దాము. ఒకవేళ మీరు ఏదైనా ఒక కనెక్షన్ గురించి ఆలోచిస్తుంటే, కనెక్షన్ అంటే ఏంటంటే ఒక వన్ సైడ్ లవ్ అవ్వచ్చు, క్రష్ అవ్వచ్చు, అటువంటి పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉంటే కనుక మీకు సక్సెస్ అనేది వస్తుందనేసి ఏంజిల్స్ చెప్తున్నారు. ఇంకా చూద్దాం. ఇంకా రాబోయే you are ready, కార్డ్స్ అనేవి వాటంతట అవే వస్తున్నాయి. Opportunity. Okay, very beautiful card అండి. మీకు ఒక ఆపర్చునిటీ వస్తుంది, ఒక వ్యక్తి అనేది మీ లైఫ్లోకి రావచ్చు, ఒక ప్రపోజల్ అనేది మీ వైపుకి రావచ్చు. మీరు రెడీగా ఉన్నారు, ఆ ఆపర్చునిటీని అందిపుచ్చుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు. సక్సెస్ అనేది రాబోతుంది. ఒకవేళ మీరు ఏదైనా ఒక మనిషి, ఒక వ్యక్తిని మీరు వన్ సైడ్ లవ్ అయి ఉండొచ్చు, క్రష్ అయి ఉండొచ్చు, ఆ విషయంలో అయితే మీకు సక్సెస్ అనేది రాబోతుంది. ఓకే, సో ఇది మన ఏంజల్స్ చెప్పే యొక్క ఆన్సర్స్ అన్నమాట. అలాగే మనం టారో కార్డ్స్ని అడుగుదాము. ఎవరైతే పైల్ నెంబర్ 1 చూస్ చేసుకున్నారో, Singles ఉన్నారో వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది రిమైనింగ్ 2025? స్పిరిట్స్ అండ్ ఏంజల్స్ మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. రిమైనింగ్ 2025 ఎలా ఉండబోతుంది? Seven of Wands. So remaining 2025 ఎలా ఉండబోతుంది? Three of Cups, Seven of Swords, Ace of Swords, Two of Wands and Ace of Pentacles. Okay, 2 aces అనేది అయితే ఉన్నాయండి. అంటే ఏంటంటే ఏస్ అనేది ఎప్పుడు కూడా మనకి ఒక న్యూ బిగినింగ్ అయితే సూచిస్తుంది. సో మీ యొక్క లవ్ లైఫ్ ఏదైతే ఉందో, అంటే మీరు ఇప్పుడు సింగిల్గా ఉన్నారు, మీ లైఫ్లో ఎవరు లేరనుకుంటే కనుక ఈ కనెక్షన్ అనేది, ఈ లవ్ లైఫ్ అనేది ఏదైతే ఉందో మీకు అది ఒక న్యూ బిగినింగ్ అయితే జరుగుతుంది. అంటే వేరే వ్యక్తి రావటం కానీ, ఒక ఆపర్చునిటీ రావటం కానీ, మీరు ఎవరినైతే అనుకుంటున్నారో ఒకవేళ మనసులో ఎవరైనా ఉంటే కనుక, ఇది ఆఫీస్ రిలేటెడ్ ఎవరైనా కొలీగ్ కానీ, మీ బాస్ కానీ, ఎవరితో అయినా మీకు క్రష్ అలాంటి వన్ సైడ్ లవ్ కానీ ఉంటే కనుక ఒక ఆపర్చునిటీ అయితే వస్తుంది. సో దానివల్ల ఏంటంటే మీరు ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తారు, ఒక స్టార్ట్ అయితే జరుగుతుంది ఈ 2025లో అనేది ఉంది. సో ఏంటంటే మీరు యాక్చువల్లీ అన్నిటికీ మీరు బౌండరీస్ పెట్టుకున్నారు, ఎవరు కూడా మీ దగ్గరికి రాలేనంత స్ట్రిక్ట్గా ఉంటారు మీరు, నా వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో. సో దానివల్ల ఏంటంటే మీ దగ్గరికి ఎవరైనా రావాలంటే కూడా కొంచెం భయపడతారు, కొంచెం జంకుతారు, ఎవరు అంత ఈజీగా మీ దగ్గరికి అయితే రాలేరు. కాకపోతే మీ లైఫ్లోకి ఒక ఫ్లర్ట్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ వ్యక్తి మీకు ఆల్రెడీ జూలై మంత్లో మీ లైఫ్లో ఎంటర్ అయి ఉండొచ్చు, మీ ఆఫీస్లో జాయిన్ అయి ఉండొచ్చు, లేదంటే మీకు పరిచయం అయి ఉండొచ్చు ఒక వ్యక్తి. సో ఆ వ్యక్తి ఆ వ్యక్తితో మీకు ఒక యూనియన్ కానీ రీయూనియన్ కానీ జరిగే అవకాశం ఉంది. ఒక న్యూ స్టార్ట్ అయితే జరిగే అవకాశం ఉంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నాకు మొత్తము ఈ Singles ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నాకు office related, money related, business రిలేటెడ్గానే కనిపిస్తూ ఉందండి. సో ఏంటంటే మీకు ఒక ఆప్షన్ అనేది ఖచ్చితంగా వస్తుంది, ఆపర్చునిటీ వస్తుంది. సో రీయూనియన్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ మీరు ఆల్రెడీ ఈ పర్సన్ తెలిసి ఉంటే కనుక జూలై మంత్లో ఒకవేళ మీ బర్త్డే కానీ ఆ పర్సన్ బర్త్డే కానీ అయి ఉండొచ్చు, లేదంటే జూలై మంత్లో ఆ వ్యక్తి మీకు పరిచయం అయి ఉండొచ్చు. అటువంటి వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. అప్పుడు మీ లవ్ లైఫ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవబోతుంది. ఓకేనా? సో ఇప్పుడు మీకు ఎవరూ లేరని మీరు ఒంటరిగా ఫీల్ అవుతున్నారా, బాధపడుతున్నారా? కానీ బై ఎండ్ ఆఫ్ 2025 ఆ వ్యక్తి అనేది మీ లైఫ్లోకి రాబోతారు. కాకపోతే ఈ వ్యక్తిని మీరు దూరం పెట్టిండొచ్చు, వీళ్ళు ఒక ఫ్లర్ట్ అయి ఉండొచ్చు, ఒక ప్లేయర్ అయి ఉండొచ్చు. అందువల్ల మీరు ఏంటంటే దూరం పెట్టిండొచ్చు, ఈ వ్యక్తితో చాలా డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఉండొచ్చు. కానీ ఆ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చూస్ చేసుకొని మీ దగ్గరికి వస్తారు. సో మీ ఇద్దరి లవ్ ట్రాక్ అనేది, ఒక లవ్ కనెక్షన్ అనేది స్టార్ట్ అవబోతుంది. ఓకేనా? ఇది ఒక స్వీట్ అండ్ షార్ట్ రీడింగ్ అండి. హోప్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక please like, share and subscribe to my channel. So next pile number 2 చూద్దామండి. ఇది ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళ లైఫ్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది ఈ రిమైనింగ్ 2025లో అనేది ఇప్పుడు చూద్దాము. మనకి ఏంజల్స్ ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది? Get more information. So on and off relation అవ్వచ్చు, గోస్టింగ్, మళ్ళీ blockage, separation, no contact, no communication, లేదంటే ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉండి కూడా మీకు ఈ కనెక్షన్ ఎటు వెళ్తుంది అనేది మీకు తెలియకపోవచ్చు. అటువంటి వాళ్ళకి ఈ రీడింగ్ అనమాట. ఇది ఎవరైనా కావచ్చండి, లవర్స్ కానీ లేదంటే ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ కానీ. సో ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది? Meditation brings the answers. Look for a sign. Okay, so ఈ పైన నాకు క్లియర్గా తెలుస్తుంది ఆల్రెడీ మీరు ఒక రిలేషన్షిప్లో ఉన్నారు. అండ్ ఈ వ్యక్తి ఏంటంటే మీకు ఏది కూడా చెప్పటం లేదు, లేదంటే సడన్గా మాట్లాడకుండా ఈ కనెక్షన్ అనేది క్లోజ్ చేసి ఉండొచ్చు, మిమ్మల్ని బ్లాక్ చేసి ఉండొచ్చు, సపరేషన్లో ఉండొచ్చు. సో ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే అసలు గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, అసలు ఆ వ్యక్తి ఉద్దేశం ఏంటి, ఆ వ్యక్తి పాస్ట్ ఏంటి, వాళ్ళు ఎలాంటి వారు, వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. వాళ్ళకి ఏం కావాలి, అసలు మీ దగ్గరికి ఎందుకు వచ్చారు, మీ లైఫ్లోకి ఎందుకు వచ్చారు, మీ ఎమోషన్స్తో ఎందుకు ఆడుకున్నారు అన్నట్టుగా మీరు గెట్ మోర్ ఇన్ఫర్మేషన్. ఒకవేళ మీరు చాలా సాడ్గా డిప్రెస్డ్గా ఉంటే కనుక మీరు మెడిటేట్ చేయండి, మీకు ఖచ్చితంగా ఆన్సర్స్ అనేవి దొరుకుతాయి. అలాగే look for a sign. Okay, angels, universe ఎలాగ మనతో మాట్లాడతాయంటే త్రూ సైన్స్ అనమాట. త్రూ సైన్స్ అండ్ సింక్రనిసిటీస్ మనతో మాట్లాడతాయి. సో అలా మాట్లాడినప్పుడు మీరు దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. Look for a sign. So అప్పుడు మీకు ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది మీకు ఏదైతే సమస్య ఉందో. సో ఇంకా టారో కార్డ్స్ ద్వారా చూద్దాము. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మీకు మీరు మాకు గైడెన్స్, క్లారిటీ ఇవ్వండి. మా పైల్ నెంబర్ 2 వాళ్ళు ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది ఈ రిమైనింగ్ 2025లో వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది, ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉంటుందా? The Tower, Hanged Man, the Hierophant, Six of Swords, Five of Pentacles, the Sun, Queen of Swords. Okay, I think మీకు కార్డ్స్ కనిపిస్తున్నాయి అనుకుంటున్నాను. Yes, okay. So remaining 2025 మీకు ఎలా ఉండబోతుంది? ఓకే, మీరు ఎవరితో అయితే రిలేషన్షిప్లో ఉన్నారో నాకు ఇక్కడ ఏంటంటే ఒక మ్యారీడ్ పర్సను, ఒక సింగిల్ పేరెంట్ కనిపిస్తున్నారండి. అది ఎవరు ఎవరనేది మీకు వర్తిస్తుంది. ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ లాగా కూడా అనిపిస్తుంది. ఒక సింగిల్ మదర్ కనిపిస్తూ ఉంది, ఒక డివోర్స్ పర్సన్, ఒక మ్యారీడ్ పర్సన్ అనేది నాకు ఇద్దరు కనిపిస్తున్నారు. సో ఏదో ఒకటి మీ ఇద్దరి మధ్యలో ఒక టవర్ మూమెంట్ అనేది జరిగి అసలు మొత్తము మీ ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూలిపోయి మీ ఇద్దరికి మధ్యలో ఈ సపరేషన్ అనేది మొదలైందనమాట. సో దానివల్ల ఒక రెప్యుటేషన్ పాడైపోవడం, మీకు పరువు నష్టం రావటము, అందరికీ తెలిసిపోయి అవమానం జరగటము, ఇవన్నీ కూడా మీ లైఫ్లో జరిగాయి అన్నమాట. సో ఏంటంటే ప్రస్తుతానికి ఈ 2025లో నాకు తెలిసి మీకు ఏమీ ప్రోగ్రెస్ అయితే నాకు కనిపించట్లేదు. ఎందుకంటే ఇక్కడ హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ కూడా ఉంది. ఏంటంటే ఇది స్టక్ ఎనర్జీ అనమాట. ఒక స్టక్ పొజిషన్లో ఉన్నారు, అటు కదలలేని పరిస్థితి, ఎటు కదలలేని పరిస్థితిగా కనిపిస్తూ ఉంది. కొంతమందికి ఈ వ్యక్తి వాకవే చేసి వెళ్ళిపోతారు. ఎందుకంటే మీరిద్దరూ కూడా చాలా కష్టాలు పడ్డారు, చాలా బాధలు పడ్డారు, చాలా అవమానాలు పడ్డారు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. సో దానివల్ల ఇద్దరికి కూడా హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చాయి. ఒక డిప్రెషన్ అనొచ్చు, లేదంటే ఇంకేదైనా యాంగ్జైటీ ఇష్యూస్, ఇట్లా ఒక రకమైన హెల్త్ ఇష్యూస్ అనేవి కూడా నాకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఒక ఫైనాన్షియల్ ఇష్యూస్ కూడా, ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి నాకు. సో ఇవన్నీ వదులుకొని ఆ వ్యక్తి ఎవరైతే కామర్ వాటర్స్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నారు అంటే ఏంటంటే కొంతకాలం దూరంగా ఉందాము, ఈ పరిస్థితి నుంచి బయటపడదాము అన్నట్టుగా ఈ వ్యక్తి అనుకుంటున్నారు. మీరు ఎవరి గురించి అయితే చూస్తున్నారో ఆ రీడింగు ఆ వ్యక్తి అనమాట. ఇందులో రెండు రకాలుగా కనిపిస్తున్నాయండి. ఒక వ్యక్తి అయితే కనుక ఒక సిట్యువేషన్ ఎలాగంటే మీ వ్యక్తి మీ వైపుకి వచ్చి మిమ్మల్ని పెళ్లి చేసుకొని మిమ్మల్ని దూరంగా తీసుకువెళ్ళిపోయే అవకాశం ఉంది. కానీ అది very very 1% of the chance అనమాట. కానీ మిగతా వాళ్ళకందరికీ ఏంటంటే ఈ వ్యక్తి రీలొకేట్ అయిపోతున్నారు, వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఉండే ప్లేస్ని వదిలేసి వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నారు ట్రావెల్ చేసి. సో ఆల్రెడీ ఈ పర్సన్ మ్యారీడ్ పర్సన్ అయితే కనుక వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని వాళ్ళు ట్రాన్స్ఫర్ చేసుకొని వేరే చోటుకు వెళ్ళిపోతున్నారు. ఓకే, సో దానివల్ల మీకు హార్ట్ బ్రేక్ అవ్వచ్చు. కానీ ఈవెన్చువల్లీ మీరు హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే కనుక మీకు ఏది జరిగినా మన మంచికే అని ఒక అండర్స్టాండింగ్ అనేది వస్తుంది. దానివల్ల ఈ వ్యక్తి వెళ్ళిపోవటం వల్ల మీకు ఒక మెంటల్ క్లారిటీ అనేది వచ్చి మీకు by end of this year మీరు ఈ ట్రామా నుంచి బయటపడి మీరు కొంచెం హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. ఒక కొత్త సంవత్సరానికి welcome చెప్పే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, ఆల్రెడీ మీ మధ్యలో ఈ టవర్ మూమెంట్ అనేది జరిగి ఉండొచ్చు. దానివల్ల మీరు చాలా సాడ్నెస్లో, పెయిన్లో ఉండి ఉండొచ్చు. కానీ ఈ ఎండ్ ఆఫ్ this ఇయర్లో మీరు ఆ ట్రామా నుంచి బయటపడి హీల్ చేసుకొని మీరు హ్యాపీగా ఉంటారు. సో నెక్స్ట్ ఇయర్కి అనేది స్వాగతం పలుకుతారు. సో ఇది మీ లవ్ లైఫ్. అంటే ఏంటంటే ఈ చాప్టర్ అనేది క్లోజ్ చేస్తారు మీరు, నెక్స్ట్ ఇయర్కి ఫ్రెష్గా మీరు welcome చెప్తారు. ఓకే, ఇదండి పైల్ నెంబర్ 2 మీ యొక్క షార్ట్ రీడింగ్ అనమాట. ఓకే, సో మీకు నచ్చినట్టయితే, రెజనేట్ అయినట్టయితే please like, share and subscribe to my channel. So ఇప్పుడు పైల్ నెంబర్ 3 అనేది చూద్దాం. సో ఎవరైతే ఈ పింక్ రోజ్ క్వార్ట్జ్ని చూస్ చేసుకున్నారో, మీరు ఒకవేళ మ్యారీడ్ పీపుల్ అయింటే కనుక, ఆల్రెడీ మ్యారీడ్ అయింటే వైఫ్ అండ్ హస్బెండ్ కానీ వాళ్ళ గురించి మీరు రీడింగ్ చూస్తుంటే కనుక ఈ రీడింగ్ మీదండి. సో ఈ రిమైనింగ్ 2025 ఎలా ఉండబోతుంది మీ లవ్ లైఫ్లో? మీ ఇద్దరు ఎలా ఉండబోతారు? మీరు మీ వైఫ్ మీ హస్బెండ్ ఎలా ఉండబోతారు? మీరు మీ వైఫ్ కానీ మీ హస్బెండ్ కానీ మీ లైఫ్ పార్ట్నర్తో మీ లైఫ్ అనేది ఎలా ఉండబోతుంది 2025లో? No need to worry, choose a new direction, be assertive. Okay, so angels ఏం చెప్తున్నారంటే మీరు ఏం వరీ అవ్వద్దండి. ఒకవేళ మీరు టెన్షన్ పడిపోయి నన్ను వదిలేసి వెళ్ళిపోతారేమో, మాకు డివోర్స్ అయిపోద్దేమో, వాళ్ళు నేనంటే వాళ్ళకి ఇష్టం లేదు అది ఇది అని చెప్పేసి మీ పార్ట్నర్ గురించి ఒకవేళ మీరు ఫీల్ అవుతూ ఉంటే కనుక మీరు ఏం వరీ అవ్వద్దండి. No need to worry. మీరు న్యూ డైరెక్షన్ అనేది చూడండి. అంటే వాళ్ళని ఏ విధంగా మీరు హ్యాండిల్ చేయాలనేది ఒక న్యూ డైరెక్షన్ అనేది ఎంచుకోండి. సపోజ్ మీరు వాళ్ళని ఫోర్స్ చేస్తా, బలవంత పెడతా, ఫైటింగ్స్ చేస్తూ ఉంటే కనుక వాళ్ళతో కుదురుగా కూర్చొని మాట్లాడడము, ప్రశాంతంగా మాట్లాడడము, సో ఏ విధంగా మీరు వాళ్ళని నచ్చ చెప్పగలుగుతారు, ఏ విధంగా మీరు మళ్ళీ మీ దారిలోకి తెచ్చుకోగలుగుతారు అనేది మీరు ఆలోచించి ఆ డైరెక్షన్లో వెళ్ళండి. ఓకేనా? So be assertive. So ఖచ్చితంగా మీకు మంచే జరుగుతుంది అనే పాజిటివిటీతో ఉండండి. చాలా పాజిటివ్గా ఆలోచిస్తే కనుక మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది ఈ 2025లోనే దొరుకుతుంది. ఈ 2025 అంతా చాలా పీస్ఫుల్గా మీ ఇద్దరి లైఫ్ నడుస్తుంది ఈ రిమైనింగ్ 2 months. Okay, నేను ఇంకా రెడీ కాదు, డెవిల్ కార్డ్ వచ్చింది, మళ్ళీ వస్తే చూద్దాం. స్పిరిట్స్ అండ్ ఏంజల్స్, మా పైల్ నెంబర్ 3 వాళ్ళు ఎవరైతే మ్యారీడ్ కపుల్ ఉన్నారో సో వాళ్ళ లవ్ లైఫ్ ఎలా ఉండబోతుంది ఈ remaining 2025. Okay, 6 of swords, page of swords. Spirits and angels మా గైడెన్స్ క్లారిటీ ఇవ్వండి. ఈ రిమైనింగ్ 2025 ఎలా ఉండబోతుంది మా పైల్ నెంబర్ 3 వాళ్ళకి, వైఫ్ అండ్ హస్బెండ్కి. 5 of wands, 6 of wands, 2 of swords, 3 of cups and the emperor. Okay, so మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కనుక మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ గురించి రీడింగ్ చూస్తుంటే కనుక సో ఈ వ్యక్తి అయితే చాలా కేరింగ్ అండ్ ప్రొటెక్టివ్గా ఉన్నారండి. అలా అట్ the same time చాలా డామినేటింగ్ అని చెప్పొచ్చు, కమాండింగ్ అనొచ్చు. నేనేం చెప్తే అదే చెయ్యాలి, నేను ఇంటి యజమానిని, నేను ఇంటి పెద్దని అన్నట్టుగా వాళ్ళు చాలా కేర్ తీసుకుంటారు. అంటే మొత్తం కంట్రోల్ వాళ్ళ చేతిలో తీసుకుంటారనమాట ఈ రిమైనింగ్ 2025. కాకపోతే మిమ్మల్ని బాగా చూసుకుంటారు, ఏది న్యాయమో అదే చేస్తారు, చాలా న్యాయబద్ధంగా ఉంటారు. ఒకవేళ మీరు ఏదైనా ఒక ప్రాబ్లమ్స్లో కనుక ఉండి ఉంటే కనుక, లేదంటే మీకు ఫ్యామిలీలో గొడవలు ఉంటే కనుక మిమ్మల్ని వీళ్ళు దూరంగా తీసుకువెళ్ళే అవకాశం ఉంది, ట్రావెల్ చేసి మిమ్మల్ని దూరంగా తీసుకువెళ్ళే అవకాశం ఉంది. అలాగే ఒక యాక్షన్ అనేది తీసుకుంటారు. మిమ్మల్ని చాలా అంటే ఎలా చెప్పాలంటే ఒక తన ఇమ్మెచ్యూరిటీ అనొచ్చు, ఒక లాఫ్టర్ అనొచ్చు, ఒక యంగ్ ఎనర్జీ అనొచ్చు, ఒక యూత్ఫుల్ ఎనర్జీ అనొచ్చు. ఆ యూత్ఫుల్ ఎనర్జీతో మిమ్మల్ని హ్యాపీగా ఉంచడానికి వాళ్ళు ట్రై చేస్తారు. అలాగే మీకోసం నిలబడతారు, మీకోసం పోరాడతారు. సో వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని ఏదైనా అంటే కూడా వాళ్ళు మీకోసం నిలబడతారు. ఎందుకంటే నాకు ఇక్కడ 5 of wands, lot of ఇది ఏమంటారు కాంపిటీషన్ అనేది కనబడుతూ ఉంది. సో మీ ఇద్దరి మధ్యలో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉండొచ్చండి. అది రిలేటివ్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, వాళ్ళందరూ కూడా మీ ఇద్దరి మధ్యలోని రకరకాల గొడవలు పెడుతూ ఉండొచ్చు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే ఒక సక్సెస్ అనేది కావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా మీ ఇద్దరికి ఒక సెలబ్రేషన్ అనేది వస్తుంది.
ఒక సక్సెస్ అనేది, ఒక విక్టరీ అనేది వస్తుంది. సో వాళ్ళు ఒకవేళ మిమ్మల్ని వదిలేసి మీకు దూరంగా ఉంటే కనుక వాళ్ళ మొత్తము బంధువులు అందరితో కలిసి మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళందరికీ కూడా మీ గురించి మంచిగా పాజిటివ్గా చెప్పే అవకాశం ఉంది. ఈ కనెక్షన్ని ఒక మంచి సక్సెస్ఫుల్ వేగా వాళ్ళు తీసుకువెళ్ళే అవకాశం ఉంది. సో ఇక్కడ ఏంటంటే జూన్ మంత్ అనేది చాలా ఇంపార్టెంట్గా కనిపిస్తూ ఉంది. ఒకవేళ జూన్ మంత్లో మీకు ఏమైనా గొడవలు అయినాయా, లేకపోతే జూన్ మంత్ నుంచి మీరు విడిపోయారా, సపరేషన్లో ఉన్నారా, లేదా నంబర్ 6 మీకు ఇంపార్టెంటా, లేదంటే జూన్ మంత్ ఎవరిదైనా బర్త్డేయా, మీరు చెప్పండి కామెంట్ సెక్షన్లో. సో ఈ విధంగా ఈ వ్యక్తి ఏంటంటే ఒక విక్టరీ అనేది, ఒక సక్సెస్ అనేది తీసుకువస్తారు ఈ కనెక్షన్లో. ఒకవేళ మీరిద్దరూ సపరేట్గా ఉంటే రీయూనియన్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఈ మీ పార్ట్నరు వేరే వ్యక్తి వల్ల మీకు దూరంగా ఉంటే కనుక, ఒకవేళ కన్ఫ్యూజన్ ఉంటే కనుక ఆ వ్యక్తిని చూస్ చేసుకోవాలా, మిమ్మల్ని చూస్ చేసుకోవాలా అని ఒక కన్ఫ్యూజన్ ఉంటే కనుక వాళ్ళు మిమ్మల్నే చూస్ చేసుకుంటారు. ఎందుకంటే ఇక్కడ రీయూనియన్ కార్డ్ అనేది ఉంది, 3 ఆఫ్ కప్స్. ఓకేనా? సో మీరిద్దరూ మళ్ళీ ఈ 2025లో కలిసే అవకాశం ఉంది. ఈ డిసెంబర్ మంత్లో మీరు మ్యాక్సిమం కలిసే అవకాశం ఉంది. సో మీ ఇద్దరికి మంచి రోజులు అనేవి రాబోతాయి. ఇద్దరు కలిసి న్యూ ఇయర్ అనేది స్టార్ట్ చేయబోతారు. చాలా పాజిటివ్గా ఉన్నాయి కార్డ్స్ అన్నీ కూడా. చాలా నో నీడ్ టు వరీ. మీ ఇద్దరి మధ్యలో వచ్చిన థర్డ్ పార్టీ కానీ, లేదంటే ఎవరైనా రిలేటివ్స్ కానీ, చాలామంది ఎవరైతే మీ ఇద్దరి మధ్యలో గొడవలు పెట్టాలని ట్రై చేశారో కూడా, సో వాళ్ళందరినీ ఎదిరించి మీ వ్యక్తి ధైర్యంగా నిలబడి మీ దగ్గరికి అనేది రాబోతున్నారు. ఓకే, సో మీ ఇద్దరికి యూనియన్ అనేది జరుగుతుంది, రీయూనియన్ జరుగుతుంది. So no need to worry. Okay, ఇదండి pile number 3, very short and sweet reading. మీకు ఎలా రెజనేట్ అయింది, మీకు నచ్చిందా? నచ్చితే please like, share and subscribe to my channel. Okay, మళ్ళీ రేపటి రీడింగ్లో కలుద్దాము. అంతవరకు సెలవు, బాయ్.